వక్ఫ్ సవరణ బిల్లు-2025 చట్టంపై రేడియో అల 90.8 FM మరియు గాంధీ భవన్ సంయుక్తంగా శ‌నివారం కాకినాడ‌లోని గాంధీ భవన్లో సమావేశం నిర్వహించారు.
గాంధీ భవన్ కార్యదర్శి వక్కలంక రామకృష్ణ సమన్వయకర్తగా నిర్వహించిన ఈ సమావేశంలో వక్ఫ్ చట్టంపై వక్తలు మిశ్రమ స్పందనలు వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండయ్య మాట్లాడుతూ, రామ జన్మభూమిలో రాముని గుడి నిర్మాణానికి రుజువులు చూపించమని అడ్డంకులు సృష్టించిన నేతలు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ పేరిట వాటికి ఉన్న కోట్లాది రూపాయల విలువైన ఆస్తులను కంప్యూటరీకరించడానికి కేంద్ర చట్టం తీసుకుని వస్తే తీవ్రంగా వ్యతిరేకించడం అప్రజాస్వామ్యమని అన్నారు. సామాజిక కార్యకర్త పెద్దింశెట్టి రామకృష్ణ మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డుకు సవరణల పేరిట చేసిన చట్టం లోపభూయిష్టంగా ఉందని పలు ఉదాహరణలతో వివరించారు. వక్ఫ్ బోర్డులకు దాతలు ఇచ్చిన కోట్లాది రూపాయల ఆస్తులకు లెక్కాపత్రం లేకుండా పోవడంతో వాటి నిర్వహణ అవినీతిమయంగా తయారయ్యాయని తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ సయీద్ ఆవేదన వ్యక్తం చేశారు. మసీద్, దర్గాలను నిర్వహించే ముతావలీ వ్యవస్థలను ప్రక్షాళన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ ఆస్తుల సంరక్షణకు ఆన్లైన్ వ్యవస్థను తీసుకురావడాన్ని హర్షించదగ్గ విషయమని అన్నారు. దేశవ్యాప్తంగా వక్ఫ్ చట్టం ఏ విధంగా అమలు చేస్తున్నారో అదేవిధంగా హిందూ ధార్మిక చట్టాన్ని కూడా దేశవ్యాప్తంగా ఒకే చట్టాన్ని తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఎం శివగణేష్ డిమాండ్ చేశారు. అక్రమ మార్గాల ద్వారా సంపాదించిన డబ్బును హిందూ ధార్మిక సంస్థల్లో దాచుకునేందుకు దోహదపడుతున్న 80C income tax exemption నిబంధనను రద్దు చేయాలని కోరారు. వక్ఫ్ చట్ట సవరణలో భాగంగా అన్య మతస్థులను చేర్చడం దారుణమైన విషయమని అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడు సుబ్బరాజు అన్నారు. వక్ఫ్ ఆస్తుల సంరక్షణతో పాటుగా పేద ముస్లింలకు మేలు చేకూరే విధంగా చేసిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని అంగీకరించక తప్పదని న్యాయవాది విశ్వనాథ శ్రీనివాసరాజు అన్నారు. ముస్లిం నాయకుడు తాజుద్దీన్ మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డు సవరణలో ఇబ్బందికరమైన అంశాలతో ముడిపడి ఉన్నాయని, ముతవలీ వ్యవస్థను ప్రక్షాళన చేయడంతో పాటుగా వందల ఏళ్ల క్రిందట దానంగా ఇచ్చిన ఆస్తులకు 6 నెలల్లోపు రికార్డులు చూపించాలన్న నిబంధనను సడలించాలని కోరారు. కాగా ముస్లిం అడ్వకేట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జవహర్ అలీ టెలికాన్ఫరెన్స్ విధానంలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, వక్ఫ్ బై యూజర్ నిబంధన ముస్లిం ఆస్తులను చిన్నాభిన్నం చేయడాన్ని ఉద్దేశించిందిగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ భవన్ ప్రధాన కార్యదర్శి వైఎస్విఎస్ మూర్తి, రేడియో అల 90.8 FM station director K Satya, Malireddy charitable trust chairman MVR Phanindra, సామాజిక కార్యకర్త అల్లూరి సురేంద్ర, డాక్టర్ పాలేపు రవి తదితరులు పాల్గొన్నారు.
రేడియో అల 90.8 FM మరియు గాంధీ భవన్ సంయుక్త ఆధ్వర్యంలో వక్ఫ్ చట్టంపై మేధావుల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం ఈనాటి కార్యక్రమం అయితే ప్రారంభిస్తున్నాం.
ఇప్పుడు వాటిలో యొక్క ఔచిత్యం అనౌచిత్యాల గురించి, లేదా మనకి ఏమి కావాలి, జనాభా ఏం కోరుకుంటున్నారు, జనాభాకు అవసరమైన విషయాలు ఏంటనేటువంటి.
ఈ అంశం వక్ఫ్ బోర్డు యొక్క బిల్లు చట్టంగా మారింది కొన్ని సవరణలతో. పర్సనల్గా నేను వక్ఫ్ బోర్డు బాధితుణ్ణి, మర్చిపోకండి. మా కుటుంబం వక్ఫ్ బోర్డు బాధితులు మేము. ఈ రోజుకి హైకోర్టులో మేము వక్ఫ్ బోర్డుతో మేము ఉన్నాం.
దేశ ప్రధానిగా భారతదేశంలో ఉన్నటువంటి ఆస్తుల యొక్క లెక్కను తీసుకోవడం అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యతలో లెక్కలు తీస్తే ఈ భారతదేశం భూమి ఎక్కడ ఉన్నది, ఎవరి చేతుల్లో ఉంది అనుకున్నప్పుడు 1, 2 గవర్నమెంట్కి సంబంధించిన వ్యవస్థలతో ఉన్నాయి, మూడోది ఒక ప్రైవేట్ ప్రాపర్టీగా ఉన్నటువంటి ఒక చేతుల్లో ఉందనేది ఒక డేటా కలెక్షన్ జరిగింది.
ఇవాళ ఏదైతే అంశాన్ని వక్ఫ్ చట్టాన్ని పునర్నిర్మాణం చేశారో, అలాగే దాని గురించి మాట్లాడేటప్పుడు భారతదేశంలో హిందువులు వేరు, ముస్లింలు వేరు కాదు.
ఎవరా చెప్పమ్మా,
ఈ భారతదేశంలో ఉన్న ముస్లింలు 99.9% భారతీయులే.
ఈరోజు మీటింగ్ ఏం చెప్పమ్మా?
ఇందాక పెద్ద ఆయన వహీద్ గారు చెప్పారు, చాలా బ్రహ్మాండం.
ఎవరయ్యా?
కావాలంటే DNA test కూడా చేసుకోండి, నిజం అది.
ఎవరయ్యా?
ప్రతి చిన్న అంశం రెండు మతాల మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ఉపయోగించుకుంటున్నటువంటి తరుణంలో ఒక బాధ్యతగా మన యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ముందుగా ఈ దేశంలో 1947లో దేశ విభజన జరిగింది. దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్గా విడిపోయాం. ఆ దేశంలో ఉన్నటువంటి భూమి, ఆస్తి, స్థిరాస్తులు అన్నీ కూడా వదిలేసి హిందువులు కట్టుబట్టలతోటి ప్రాణం రక్షిస్తూ ఉంటే చాలని బతుకు జీవుడా అనుకుంటూ భారతదేశానికి వచ్చిన వారు.
అయితే ఇప్పుడు ఇందులో రెండు విషయాలు. ఒకటి, రాజ్యాంగానికి లోబడి, పార్లమెంట్ చట్టాలకు లోబడి ఏవైనా నిర్ణయాలు తీసుకుంటుంది భారత ప్రభుత్వం. కానీ పార్లమెంటుకి లోబడి తీసుకునేటటువంటి ముందు ఇప్పుడే మన శ్రీనివాసరాజు గారు చెప్పారు, భారతదేశం విడిపోయినప్పుడు మత ఆధారంగా విడిపోయామన్న విషయం మన అందరికీ తెలుసు.
ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఒక ముస్లింగా నేనైతే ఇందులో జరిగిన కొన్ని సవరణల్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే ఈ బిల్లులో సవరణలు చేయటం తప్పని నేను అన్ను, కానీ అన్నీ కూడా సవరణలు అన్నీ కూడా ఏ ఎవ్వరికి కూడా అనుకూలంగా ఉండవు. కానీ కొన్ని ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పిలుపు మేరకు జగ్గంపేటలో ప్రభుత్వ ఉద్యోగుల రక్తదాన శిబిరం. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశ్యంతో ఉద్యోగులంతా రక్తదానం చేయడాన్ని అభినందించిన జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ. వక్ఫ్ సవరణ బిల్లు-2025 చట్టంపై రేడియో అలా 90.8 FM మరియు గాంధీ భవన్ సంయుక్తంగా చర్చా వేదిక. వక్ఫ్ చట్టంపై మిశ్రమ స్పందనలు వ్యక్తం చేసిన వక్తలు. రాష్ట్రానికి వస్తున్న వివిధ కంపెనీలపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం తగదు. కంపెనీలను అడ్డుకునే చర్యలకు పాల్పడే వైసీపీ నాయకులను ఎగరవేసి కొడతామంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.